Hi friends, welcome to my channel. ఈరోజు వాకింగ్ చేద్దామని మా ఇంటి దాబాపైకి వెళ్తే అప్పుడే సూర్య భగవానుడు మెల్లిమెల్లిగా ఉదయిస్తున్నాడు. అప్పుడు ఓ కవి రాసిన కవిత నాకు గుర్తుకు వచ్చింది. ఉదయించే సూర్యకిరణాలు పచ్చని పుడమితో చేస్తుంది రణం, తత్ఫలితం ఎన్నో క్రిముల సంహరణం, భువికి పచ్చదనాల ఆభరణం, వెలుగులే వాకిలికి తోరణం, ఆరోగ్యానికి భానుడే కారణం, అందుకే ఉర్వి తల ఒగ్గి తాకింది సూర్యచరణం, దైవ రూపమని నిత్యం చేస్తుంది స్మరణం. చూడండి, గుట్ట మధ్య నుంచి ఎంత అద్భుతంగా సూర్యభగవానుడు ఉదయిస్తున్నాడు. ఫ్రెండ్స్, మన దేశంలో అందరికంటే ముందు నిద్రలేచే గ్రామం తెలుసా? అరుణాచల్ ప్రదేశ్లోని దోంగ్ గ్రామం దేశంలో తొలి సూర్యకిరణాలు తాకుతాయి. ఆ చోటు నుంచి సూర్యకిరణాలు నులివెచ్చదనాన్ని ఆస్వాదించడానికి పర్యాటకులు క్యూ కడతారు. మిగిలిన దేశమంతా పనుల్లో ఉండగానే నిద్రకు ఉపక్రమిస్తుంది. సూర్యుడు ఐదింటికి వచ్చి పలకరిస్తాడు. సాయంత్రం కూడా అంతే తొందరగా డ్యూటీ ముగించేస్తాడు. శీతాకాలం వర్షాలతో ఆకాశం మబ్బుపట్టి ఉన్న రోజుల్లో అయితే సాయంత్రం నాలుగున్నరకే సూర్యుడు ముసుగు తన్నేస్తాడు. ఈ విచిత్రాన్ని చూసేందుకు పర్యాటకులు ఆ ఊరి బాట పడతారు. ఇక మనం ఇప్పుడు చూస్తున్న ఉదయించే సూర్య భగవానుడి ప్రతిబింబం మన తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధ శైవక్షేత్రమైన keesaragutta లో ప్రకృతి సిద్ధంగా వెలిసిన గుట్ట మధ్యలో నుంచి చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడు. ఈ అద్భుతం చూడండి, సూర్య భగవానుడు ఉదయించే సమయంలో పక్షులు తమ ఐక్యతను చాటుతూ వరుస క్రమంలో ఎలా వ్యవహరిస్తున్నాయో చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తుందో.
ఇక్కడ చూడండి, సూర్యభగవానుని తాకేలా పక్షులు ఎలా వెళ్తున్నాయో. సూర్యుడు తన కోర్లో హైడ్రోజన్ని హీలియంగా మార్చడం ద్వారా ప్రకాశిస్తాడు. ఈ ప్రక్రియని న్యూక్లియర్ ఫ్యూజన్ అంటారు. తేలికైన మూలకాలు బలవంతంగా కలిసి భారీ మూలకాలుగా మారినప్పుడు ఫ్యూజన్ జరుగుతుంది. ఇది జరిగినప్పుడు విపరీతమైన శక్తి సృష్టించబడుతుంది. అందుకే నీ బలహీనతను శక్తిగా మార్చుకొని సూర్యుడిలా ప్రకాశించు అని మన పెద్దలు అంటారు. ప్రకృతి మనకు ఎన్నో నేర్పిస్తుంది. ఉదయం సాయంత్రం సమయాల్లో సూర్యుడు ఎందుకు ఎర్రగా కనిపిస్తాడు? కారణం మీకు తెలుసా? సాధారణంగా ఉదయించే సూర్యుడు, అస్తమించే సూర్యుడు చాలా అందంగా ఉంటారు. అయితే ఆ సమయంలో ఎందుకు ఎర్రగా ఉంటాడని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి కారణం ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యాస్తమయం ఉదయించే సూర్యుడు గులాబీ ఎరుపు రంగు సూర్యుడు మరియు దాని ఛాయలు చాలా అందమైన దృశ్యాన్ని సృష్టిస్తాయి. అయితే ఇతర సమయాల్లో పసుపు రంగులో ప్రకాశవంతంగా కనిపించే సూర్యుడు ఉదయించినప్పుడు ఎరుపు గులాబీ రంగులో ఎందుకు కనిపిస్తాడని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సాధారణంగా మనం సూర్యుడిని నేరుగా చూడలేము. అయితే అస్తమిస్తున్నప్పుడు లేదా ఉదయిస్తున్నప్పుడు మాత్రమే మనం సూర్యుడిని నేరుగా చూడగలం. నిజానికి దీని వెనుక సైన్స్ ఉంది. నిరంతరం భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. పగలు రాత్రి పరిస్థితులు, వాతావరణంలో వైవిధ్యం దీని కారణంగానే జరుగుతుంది. దీంతో పగటిపూట సూర్యుని రంగు భిన్నంగా ఉన్నప్పటికీ ఉదయం సాయంత్రం అస్తమిస్తున్నప్పుడు ఎరుపు రంగులో కనిపిస్తుంది. వాస్తవానికి సూర్యకాంతి మారడానికి కారణం భూమి యొక్క వాతావరణం. భూమి వాతావరణంలో అనేక రకాల రాళ్ళు, వాయువులు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో సూర్యరశ్మిని మార్చడంలో కూడా ఇవి ప్రధాన పాత్ర పోషిస్తుంది. సైన్స్ ప్రకారం సూర్యాస్తమయం, సూర్యోదయం సమయంలో సూర్యకాంతి భూమి యొక్క వాతావరణం ద్వారా చెల్లాచెదురుగా ఉంటుంది. పగటిపూట సూర్యుడు ఆకాశం మధ్యలో కనిపిస్తాడు కాబట్టి దాని కాంతి వ్యాపించదు. అందుకే సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో భూమి యొక్క వాతావరణం ఎరుపు రంగులో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో సూర్యోదయం, సూర్యాస్తమయం గురించి నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాను. నా కంటికి ఉదయం వేళ కనిపించిన ఈ దృశ్యాలను నా కెమెరాలో బంధించి నాకు తెలిసింది మీకు చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి. తూర్పు వెచ్చని రవికిరణం నన్ను హత్తుకున్న వేళ నాలో ఆశలు పొంగెనులే ఓ జలపాతంలా, చిరుగాలి స్పర్శతో నా ముంగురులే నాట్యమాడే ఓ మయూరిలా, నా పయనం సాగాలి ప్రతి శుభోదయం వెలుగురేఖలపై.